తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ప్రముఖ హీరోతో తనకు సంబంధం ఉందంటూ సోషల్ మీడియాలో జరిగిన ప్రచారంపై షర్మిల సంచలన కామెంట్ చేశారు. మా పిల్లల మీద ఒట్టేసి చెబుతున్నా, అతను ఎవరో నాకు తెలియదు, ఆయన్ను నేనెప్పుడూ చూడలేదు అంటూ చెప్పుకొచ్చారు షర్మిల. ఇదంతా ఎందుకు వచ్చిందంటే షర్మిల మీడియా సమావేశం నిర్వహించారు. జగనన్నకు తనపై ఏమాత్రం అభిమానం ఉండి ఉంటే గడిచిన ఐదేళ్లుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ విషయాలపై ఎందుకు నిగ్గు తేల్చలేదన్నది షర్మిల ప్రశ్న. ఆస్తుల పంపకాల విషయంలో రచ్చకెక్కిన Y S family issue Sharmila press మీట్తో మరింత హాట్ టాపిక్గా మారింది. నా మీద బాలకృష్ణ ఇంటి నుంచి తప్పుడు ప్రచారం జరిగిందని ఐపీ అడ్రస్ ద్వారా తెలిసిందని ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో చూపించారు. మీకు ఇలా జరిగిందని తెలిసి ఉంటే మీరు ఐదేళ్లు సీఎంగా ఉన్నారు, అప్పుడు గాడిదలు కాశారా, ఎంక్వైరీ ఎందుకు చేయలేదు, హీరోకు నాకు సంబంధం ఉందని వచ్చిన ప్రచారం మీ సోషల్ మీడియా సైన్యం ప్రచారం చేయలేదా, మా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా అతడెవరో నాకు తెలియదు, ఆయన్ని నేను ఎప్పుడూ చూడలేదు, జగనే ఈ ప్రచారం చేయించారనే ప్రచారం జరిగింది, నా వీడియో చూపించి జగన్ సానుభూతి పొందాలని చూస్తున్నారని షర్మిల సంచలనమైన ఆరోపణలు చేశారు.
ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా.
తన స్వార్థం కోసం అమ్మ పైన కేసు పెడతారు, నాన్న పేరు సిబిఐ ఛార్జ్షీట్లో పెడతారు, చెల్లిపై దుష్ప్రచారం చేయిస్తారు, జగన్ మోదీకి దత్తపుత్రుడు, మరి ఆయన మీద ఎంక్వైరీ వేస్తారా అని ప్రశ్నించారు షర్మిల. అలాగే గౌతమ్ అదానీపై అభియోగాలు చేశారు. గౌతమ్ అదానీ టీం దేశంలో కొంతమంది సీఎంలకు లంచాలు ఇచ్చినట్లు తెలిపారు. ఇందులో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు కూడా ఆమె వెల్లడించారు. జగన్ పేరు చెప్పలేదు, కానీ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ముడుపులు ముట్టాయని ఆమె అన్నారు. పవర్ సప్లైలో ఏపీ సీఎంను గౌతమ్ అదానీ కలిసి మీకు ఏం కావాలో ఇస్తామని ప్రామిస్ చేశారని చెప్పుకొచ్చారు. ఏమిస్తే ఏమవుతుందో డిస్కషన్ జరిగినట్టు షర్మిల పేర్కొన్నారు.
అదానీని తెలంగాణ సీఎం రేవంత్ బ్లాక్ లిస్టులో పెట్టాలని షర్మిల సూచించారు. ఒక సహచరిగా రేవంత్కు విజ్ఞప్తి చేస్తున్నా, అదానితో బిజినెస్ చేయొద్దు, నేను జగన్మోహన్ రెడ్డిని ఎత్తి చూపకపోతే నా ఆస్తి నాకు ఇస్తానని అంటున్నారు, కానీ నేను మాట్లాడకుండా ఉండలేను, నేను కాంగ్రెస్ పార్టీ చీఫ్ని, ఇలాంటివి నేను మాట్లాడకుంటే ఎలా ఉంటాను అన్నారు షర్మిల. జగన్ బాటలో చంద్రబాబు నడవద్దని ఏపీ సీఎం చంద్రబాబును కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుందన్నారు షర్మిల. మొత్తానికి షర్మిల కామెంట్స్ జగన్ను మరింత ఇరకాటంలోకి నెట్టాయని నిపుణులు అంటున్నారు.